అన్ని చేసిన నన్ను అయితే కొట్టి కూర్చుని అయినా నాకు బాధ లేదు. గెలిచినా ఓడినా మీ మధ్యనే ఉంటా. ఇంత ఎండలు కూడా నా కోసం వచ్చారు. మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు నిన్న పెరికిట్లో ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు కూడా పెరికిట్లోని 8 వార్డులు అటు సైడ్ మీటింగ్ పెట్టుకున్నాం మనం. ఇవాళ ఇక్కడ నుంచి కింది బజార్ నుంచి అన్ని వార్డుల నుంచి విచ్చేసిన మీ అందరికి కూడా చేతులెత్తి హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తున్నాం. ఇవాళ మనం 2000 పింఛన్లు ఇచ్చినాం. కాంగ్రెస్ వాళ్ళు చెప్పిన మాయ మాటలకైతే అన్నవస్త్రం పోతే ఉన్న వస్త్రం పోయిందట, అంతేనా? వాళ్ళు 4000 రూపాయలు పింఛన్ ఇస్తున్నారు, ఇచ్చిర్రా? మొగులకు ముఖం పెట్టి విషుడు అటుకుంటారు కాంగ్రెస్ కి. కాంగ్రెస్ రావాలి, మార్పు కావాలి. వచ్చిందా? 4000 వచ్చిందా? గోవాలో చెప్తున్న అప్పటి నుంచి మీ 6 మెడలు మెడల తులం తులం బంగారం మెరుస్తుంది ఏంది జీవన్ అంటూ ఉన్నదా?
ఏం తీస్తున్నావు బ్రో? ఏం తీస్తున్నావు? ఎందుకు వీడియో ఏం చేసుకుంటావు?
వీళ్ళ ఆపమన
ఫోటోలు తీయి కదా.
వాళ్ళకి ఎండ పెడుతుందంటే అటు జరుగుతా, మీరు రానంటే వస్తారు.
ఏడా తీస్తున్నావు అని ఏడా తీస్తున్నావు బ్రో?
సరే అత్త వీళ్ళు కనబడరు, ఎందుకంటే ఉన్న నేను డిస్టర్బ్ చేయదు.
ఎట్లా ఇస్తారు ఎవరన్నా? లైవ్ పట్టుకుంటే లైవ్ పోస్ట్ చేయగలేదు అది నాకు.
అది ఆగే మాట్లాడుకుంటాను ఒకటి మాట్లాడు. అయితే తులం బంగారం ఇస్తానని ఇచ్చిండా? బిడ్డలకు స్కూటీలు వచ్చినాయి, హైదరాబాద్కి నుంచి వచ్చారు. ఏడా గోల్ బంగ్లా కాడ మన జెండగల్లి కాడ పార్కింగ్ చేసిరు కదా. అందరు ఆడలు తల్లి బిడ్డల మీద ఆధారపడద్దు, స్కూటీలు ఇస్తానని ఇచ్చిండా? గోవన్ అంటాడు చెవుల మీద బంగారం బాగున్నది ఏంద్ర మీ ఆర్మూరోళ్ళ కంటే రేవంత్ రెడ్డి పంపించిండు అన్న తులం బంగారం అంటూ వచ్చినాయా? గంగమనక్క వచ్చిందా? నీ మెడలో పాత కూడా పోయినట్టు కొడుతుంది, గుంజు కూడా లేదు కాంగ్రెస్. ఇక అందరి మెడలలో తులం బంగారం అబ్బా అబ్బా ఎటు చూసినా తల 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 మెరుస్తుంది.
ఇలా పట్టుకో, దగ్గరకు పోయి తీస్తా.
పెద్దవ గిత్త పెద్దవ గిత్త పింఛన్ ఇక పెద్దవకి వచ్చింది సంచి వచ్చినాయా?
ఇట్లా పట్టుకో అన్న, ఇట్లా పట్టుకోయే
పెద్దవ గిత్త పెద్ద గిత్త వాళ్ళకిత్తాడు పెద్దవ గిత్త పెద్ద గిత్త 4000 8,000 దాస పెట్టుకొని వచ్చింది.
చేతులు.
వాట్లకు బోనస్ ఇస్తానని ఇచ్చిండా? ఇచ్చిండా? మరి రైతు రుణమాఫీ 2 లక్షలు చేస్తాను చేసిండా? చేసిండా? ఇట్లాంటి కాంగ్రెస్ వాడు మనకు అవసరమా? కాంగ్రెస్ వాడు అవసరమా? ఇక బీజేపీ వాడు ఎప్పుడైనా ముఖం చూసిరా మీరు? అరవింద్ది చూసిర్రా? యాడన్నా టీవీలలో మాట్లాడు, మన మనిషి ఎసుంటోడు పసుపు బోర్డు తెస్తాడు, తెచ్చిండా? ఏ తెచ్చిండట, కోరుట్లలో పెట్టిండట.
తెచ్చిండు, జెండా గల్లీలో పెట్టిండు, ఏ నడింపంత దగ్గర పెట్టిండు, మున్నూరు సంఘాలు 5 అన్న మధ్యలో పెట్టిండు, ఫంక్షన్ హాల్ పక్కన. పసుపోటు తెచ్చిండా? తెచ్చిండా? మరి ఏం తెలియడు. అసలు పార్టీలు మనకు అవసరమా? మన గోవాన మన ప్రాంతంలో 40 ఏళ్ల నుంచి తిరిగి మన మధ్యనే ఉండే మన ఎంపీ అభ్యర్థి మన గోవన్న. వాస్తవం కాదా? మంచికి చెడుకి వచ్చేటోడు కాదా? పెళ్లికి పేరంటానికి వచ్చేటోడు కాదా? సావు కవర్ రెండు వచ్చేటోడు కాదా? ఈ ఎంపీ అరవింద్ ఎప్పుడైనా వచ్చిండా? ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి వచ్చిండా? గా జీవన్ రెడ్డి పోయి నేను కాదు, నకిలీ జీవన్ రెడ్డి. ఆర్మూర జీవన్ రెడ్డి అంటే డూప్లికేట్ ఎవరు? జగిత్యాల కాదా? నిన్న సీఎం రేవంత్ రెడ్డి అంటుండు, నన్ను నకిలీ అంటుండు. నా ఊరికి వచ్చి ఒరిజినల్ జీవన్ రెడ్డి ఎవరు, నకిలీ జీవన్ రెడ్డి ఎవరు? జగిత్యాల ఆయన, అంతే కదా. కాబట్టి ఒక్క నిమిషం వీడియో వినిపిస్తా, వినిపించినాక గోవన్నకి ఇచ్చేస్తా. గింతే ఇన్ని పనులు మేము చేసినాం. 100 పడకల ఆసుపత్రి తీసుకొచ్చిన, రెవెన్యూ డివిజన్ తీసుకొచ్చిన, చింతలగుట్టకు రోడ్ వేసిన, ఆర్మూర్ నిజామాబాద్ డబుల్ రోడ్ వేసిన, ఆర్మూర్ నందిపేట డబుల్ రోడ్ వేసిన, 5 పంతాల 300 కాపులకు 7 కిలోమీటర్ల రోడ్లు వేసిన, ఊరన్ని డాంబర్ రోడ్లు వేసిన, మీ మంచి చెట్లకు వచ్చిన ఆర్టీసీ బైపాస్ రోడ్ వేసిన, ఆలూరు బైపాస్ రోడ్ వేసిన, అంకాపూర్ బైపాస్ రోడ్ వేసినాం, అన్ని చేసినాం. కానీ మాకు మాత్రం నన్ను ఓడగొట్టింది. అయితే పర్వాలేదు, నేను ఓడినా గెలిచినా మీ మధ్యలో ఉండటానికి బతుకున్నంత కాలం ఆర్మూర్ ప్రజల సేవలో ఉండటం అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఇప్పుడు మన గోవన్న, మరి నేను ఓడిపోయినా కాబట్టి మనకి ఎంపీ గోవర్ధన్ కావాలా? కావాలా వద్దా? గోవర్ధన్ కావాలా వద్దా? గోవన్న కోటేస్టులు అంతా రెండు చేతులు ఎత్తి, రెండు, ఒకటి కడుపు నిండుతలే, ఒకటి కూడా ఎత్తి మొన్న ఇల్లు ఉంచుకున్నారు. రెండు రెండు చేతులు రెండు, అందరు గోవనకేనా? గోవనకేనా? ఇక ఈ రేవంత్ రెడ్డి నేను వచ్చింది కదా, పెద్ద పెద్ద మాటలు చెప్పిపోయింది నిన్న రాత్రిగా విన్నారు కదా. ఇప్పుడు పెడతా, పెట్టి ఇక మళ్ళీ గోవన్న మాట్లాడతారు. ఆయన చెప్పిన మాటలు.
కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలే కాదు, ప్రతి ఆడబిడ్డకు కళ్యాణ లక్ష్మి పేరు మీద తులం బంగారం ఇచ్చే బాధ్యత ఈ తెలంగాణలో ఉండే ప్రతి ఆడబిడ్డ మెడలో తులం బంగారం ఉండేట్టుగా చేసే బాధ్యత సోనియమ్మ తీసుకున్నది. మాకు పెన్షన్ ఎంత వస్తుంది? 2000 వస్తుంది కదా. వచ్చే నెల నీకు 4000 నీ ఖాతాలో పడతాయి. వచ్చే నెల డిసెంబర్ 9 నాడు పెద్దమ్మ 2000 కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు 4000 రూపాయలు పెన్షన్ వస్తాయి. ఇంట్లో ఆడ మనిషి దగ్గర నగదు ఉంటే పిల్లల చదువులైతే సంసారం బాగుపడుతుంది.
ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వం నౌకరీ చేసిన ఎట్లయితే నెల మొదటి నాడే మొదటి తారీఖు నాడే జీతం ఖాతాలో పడుతుందో, ఆడబిడ్డలకు ప్రతి నెల 2500 రూపాయలకు ఈ ఆడబిడ్డలకు, మా అక్కలందరికీ ప్రతి నెల మొదటి తారీఖు నాడు బ్యాంకులో నీ ఖాతాలో 2500 ఇవ్వాలని ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది.
ఇందిరమ్మ రైతు భరోసా పథకం భూమి ఉన్న రైతులతో పాటు కౌలు రైతులకు కూడా ఏడాదికి ఎకరాకు 15,000, భూమి లేని ఉపాధి హామీ కూలీలకు ప్రతి ఏడాది 12,000.
ఇవాళ రుణమాఫీ చేసిన వాళ్ళందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, నిమ్మలే బ్యాంకు పోయి 2 లక్షలు తెచ్చుకోండి. జనవరిలో డిసెంబర్ 9 నాడు నేను రాగానే మాఫీ చేస్తాను. ఈ రోజు రాష్ట్రంలో గర్ల్స్ స్టూడెంట్స్ కాలేజీకి వెళ్ళాలన్నా, ట్యూషన్లకు వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా అన్న మీదనో తమ్ముడి మీదనో తండ్రి మీదనో ఆధారపడుతున్నారు. అందుకే ఈ రాష్ట్రంలో ఉన్న చదువుకునే ప్రతి యువ విద్యార్థినికి ఎలక్ట్రిక్ స్కూటీ ఉచితంగా ఇచ్చి విద్యార్థులను ఆదుకుంటాం.
వచ్చిందా? ఇల్లు ఒక్కటే నచ్చిందా? నిన్న అంబేద్కర్ చౌరస్తా దగ్గర గింత మంది, గిల్ల సగం మంది కూడా రాలేదు. వచ్చిర్రా? హెలికాప్టర్ దగ్గర 47 నిమిషాలు ఆగిండు ముఖ్యమంత్రి, మంది లేక. మళ్ళా చౌరస్తా దగ్గర పోయి తింపుకొని వచ్చిండు. గోవానకు వచ్చిన మందిలో సగం మంది కూడా రాలేదు. మన ముఖ్యమంత్రి అయితే ఎంతమంది వచ్చిర్రు? 50,000 మంది వచ్చిర్రు గోవానకు. రాలేదా? ప్రజల మనిషి, ప్రజల మధ్యన ఉండే మనిషి, ప్రజా మనిషి, 50 ఏళ్ళ నుంచి ప్రజల కోసం ఉన్న వ్యక్తి మన బాజిరెడ్డి గోవర్ధన్ గారు అని చెప్పి సందర్భం తెలుస్తున్నాం. మరి అందరు ఓట్లు వేస్తారా? వేస్తా అంటే మొన్న కూడా గిట్లని వేస్తాన్నారు, అటు గుర్తు వేసేటోళ్ళంతా చేతులు ఎత్తే గోవన్న మాట్లాడతారు. ఒక్కసారి, రెండు సార్లు, రెండు చేతులు ముసలోళ్ళు మళ్ళా మొగులకు ముఖం పెట్టి ఇవిడ గురి 4000 రావు 4 రూపాయలు కూడా మొగులకు ముఖం పెట్టి చూసి గంగ పోతారు. గటు గటు అందరూ అందరు మాకేనా? జై తెలంగాణ. ఇప్పుడు అందరి అభిమాన నాయకుడు మన చక్రు గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. కౌన్సిలర్, అది మనందరి అభిమాన నాయకుడు, మన ఎంపీ అభ్యర్థి, కారు గుర్తు అభ్యర్థి. ఒక్కసారి చూపించారు. మనది 1వ నంబరు వద్దు, 2వ నంబర్ ముద్దు. 1వ నంబర్ వద్దు, మన నంబర్ ఎంత? ఏ నంబర్ గుద్దిపోయినా బీజేపీ పోతుంది. 2వ నంబరే మనది. అర్థమైందా? కాంగ్రెస్ వాడు బీజేపీ ఒకటైంది. సుదర్శన్ రెడ్డి మొత్తం అరవింద్కి పనిచేస్తుంది. అర్థమైందా? కాబట్టి మన నంబర్ ఎంత? 1వ నంబర్ వద్దు. జై తెలంగాణ. ఇప్పుడు పెద్దలు గౌరవనీయులు కాబోయే ఎంపీ, మన ఆర్మూర్లో అడ్డబెట్టే ఎంపీ మన బాజిరెడ్డి గోవర్ధన్ గారిని మాట్లాడాల్సిన కోరుతాం. జై తెలంగాణ.
జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే. జై కేసీఆర్, జై కేసీఆర్. నేను మీ బాజిరెడ్డి గోవర్ధన్ 20 ఏళ్ల క్రితం ఈ ప్రాంతంలో ఎమ్మెల్యే చేసినాను. ఇప్పుడున్న ఎమ్మెల్యేలు చాలా మంది తక్కువ తెలుసు, కానీ అప్పుడు పెద్ద మనుషులందరూ నాకు తెలుసు. ఆర్మూరు ప్రాంత ప్రజలు చాలా మంచి వ్యక్తులు, మర్యాదతో ఉంటే చాలా మంచి వ్యక్తులు, నాకు బాగా తెలుసు. రాజకీయ భిక్ష పెట్టిన కూడా నాకు ఆర్మూరు ప్రజలే. ఆ రోజు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు 94లో 94లో మీరందరూ నాకు అండగా ఉన్నారు. ఏ పార్టీ ఎత్తుకోవాలి, ఓన్లీ ఇండిపెండెంట్ బాజిరెడ్డి గోవర్ధన్. బాజిరెడ్డి గోవర్ధన్ అనే వ్యక్తి స్వతంత్ర అభ్యర్థిగా 94లో పోటీ చేసినప్పుడు మీ అందరూ చాలా పెద్ద ఎత్తున మా ఆర్మూరు అక్కలు, చెల్లెళ్ళు, మా అన్నలు, తమ్ముళ్ళు, యువకులు చాలామంది మా గోవర్ధన్ గెలిపించుకున్నామని వార్త ప్రకటించారు. ఇవాళ 20 ఏళ్ళ తర్వాత వచ్చింది గోవర్ధన్. కారణం ఏంటంటే ఈరోజు కేసీఆర్ గారు పార్లమెంట్ ఎన్నికల్లో నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను ప్రకటించిన తర్వాత మా తమ్ముడు జీవన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే గారు, మా జిల్లా పార్టీ అధ్యక్షుడు, అదేవిధంగా ప్రశాంత్ రెడ్డి గారు మాజీ మంత్రివర్యులు, బాలపల్లి శాసనసభ్యులు, కోరుట్ల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ గారు, అదేవిధంగా జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారు, నిజామాబాద్ పట్టణము గణేష్ గుప్తా గారు, భూజన్ పట్టణము షకీల్ గారి భార్య, వీళ్ళందరూ కాకుండా మనకు సురేష్ రెడ్డి రాజ్యసభ మెంబర్, జగిత్యాల జిల్లా పరిషత్ చైర్మన్, నిజామాబాద్ జిల్లా పరిషత్ చైర్మన్, ఇంతమంది మన సపోర్ట్ ఉన్నారు. దయచేసి మనం చేస్తున్నారు. ఆర్మూర్లో ఉన్న నాయకులు చాలామంది నాయకులు, యాక్టివ్గా నాతో ఉన్న నాయకులు చాలామంది కాంగ్రెస్ పార్టీకి వెళ్ళిపోయింది. ఎందుకు వెళ్ళిపోయింది నాకు అర్థమవుతుంది. రేవంత్ రెడ్డి బాగా పనిచేస్తున్నా వెళ్ళిపోయిందా, రైతు బంధు ఇచ్చిందో వెళ్ళిపోయిందా, ముసలి 4000 రూపాయలు ఇచ్చినా వెళ్ళిపోయిందా, వాళ్ళ బిడ్డల కొడుకుల పెన్షన్ ఇచ్చిన వెళ్ళిపోయిందా, నాకు అర్థమవుతుంది. మీరు పార్టీ మారింది దేనికోసం? మీకోసమా ప్రజల కోసమా? అదే చెప్పాలి. మీరు ఇవాళ నేను వచ్చిన మీ మనసులో ఉండొచ్చు బాజిరెడ్డి కోరికే నేను ఓటేస్తాను, నా పిల్లలు ఉంటారు వాళ్ళు.
నేను మనవి చేస్తున్నాను, కేసీఆర్ గారి పరిపాలనలో రైతాంగం పెద్దపీట వేస్తున్నారు. రైతులు అడిగిందే 24 గంటల కరెంటు ఇవ్వండి, రైతులు అడిగిందే రైతు బంధు ఇచ్చినారు, మహిళలు అడిగిందే 2000 పెన్షన్ ఇచ్చినారు. మా బీడీ కార్మిక సోదరులు చాలా మంది ఆర్మీలో చాలా గరీబ్ వాళ్ళు, గతంలో వాళ్ళ పెన్షన్ లేకుండా మా కవితమ్మ గారు వాళ్ళ తండ్రి కేసీఆర్ అడగగానే వారు 2000 రూపాయల పెన్షన్ బీడీ కార్మికులకు ఇచ్చింది కేసీఆర్ గారు మాత్రమే. దాన్ని గమనించాలి. అదేవిధంగా మరి ఈరోజు మనం చూస్తున్నాం, ప్రజలు 5 నెలల క్రితం మా మీద కోపంతో కాదు, మాకంటే రెండంతలు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు హామీ ఇచ్చారు కాబట్టి మీరు ఓట్లు గెలిపించారు. ఏమైంది ఇప్పటిదాకా?
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.